Hyderabad Hitex వేదికగా ప్రారంభమైన kisan mela 2024 ఆధునిక వ్యవసాయంపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా సాగింది. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ మేళాను ప్రారంభించారు. జాతీయ స్థాయిలో పేరెన్నికగన్న వివిధ కంపెనీలు తమ పనిముట్లు, యంత్రం పరికరాలను రైతుల ముందు ఉంచారు. వాటి వినియోగం, పనితీరు, నిర్వహణ, ధరలు, రాయితీల గురించి వివరించారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ ఉద్యాన శాఖలు వివిధ పంటలు, రకరకాల వంగడాలను ప్రదర్శించాయి. కేంద్ర ప్రభుత్వం రైతులకు అందిస్తున్న సంక్షేమ పథకాలపైన అవగాహన కల్పించడం శుభపరిణామం. మొత్తంగా ఏమేం యంత్ర పరికరాలు కొలువుతీరాయో మీ తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్లో చూడండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు Dhanunjay. నేను kisankraft కంపెనీ తర్వాత ఇక్కడ ఉన్నాను. సో మనం ఇక్కడ రైతులకు ఉపయోగపడే ఇంప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం ఇక్కడ డిస్ప్లే పెట్టడం జరిగింది. అవి ఫర్ సపోజ్ వరి కావచ్చు, మ్యాంగో కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, ఓపెన్ ప్లేస్ కావచ్చు, అది మన ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు వన్ బై వన్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఇది వచ్చేసి పవర్ వీడర్ అంటారండి. ఇది మినీ పవర్ వీడర్ అంటారు. ఇది వచ్చేసి మనకు 3 HP సామర్థ్యంతో పనిచేస్తుంది. ఇది కంప్లీట్గా 2 స్ట్రోక్ ఇంజన్. 2 స్ట్రోక్ ఇంజన్ అంటే మనకు పెట్రోల్లోనే కంపల్సరీగా 2 ఆయిల్ మిక్స్ చేసి వాడాలి. సో ఇది వచ్చేసి మనకు 2 ఇంచుల గ్యాప్లో పనిచేస్తుంది అన్నట్టు. సో ఇది మనకి ఎలా అంటే మనకు ఒక 1 ఎకరా 2 ఎకరాల రైతులకు ఈజీగా ఉపయోగపడుతుంది. ఇది మనకు వచ్చేసరికి లీటర్ వచ్చేసరికి పెట్రోల్ 500 ml నుంచి 700 ml తాగుతుంది పెట్రోల్, 1 ఎకరా 2 ఎకరాల ఉన్న రైతులకు. తర్వాత మనకు మోర్ దెన్ 5 ఎకర్స్ ఉన్న వాళ్ళకి వచ్చేసరికి పెట్రోల్ హెవీ హెవీ ఇంజన్స్ ఉన్నాయి. అవి వచ్చేసరికి 4 స్ట్రోక్ ఇంజన్స్ ఉన్నాయి. 4 స్ట్రోక్ ఇంజన్స్లోన 200 P అని, తర్వాత 205 P అని, తర్వాత 208 P అని, 21 P అని డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మనకు. ఇవన్నీ వచ్చేసరికి ఇదేమో బెల్ట్ ఆపరేటర్ అన్నట్టు, అంటే బెల్ట్ డ్రైవ్. ఇందులో వచ్చేసి మనకు 2.5 నుంచి 2 ఫీట్ దాకా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మనం వీడర్స్ లెంత్. ఇది చూడండి, ఈ బ్లేడ్లు ఇవి కంప్లీట్గా ఎల్ టైప్ వచ్చాయి చూసారా. ఇవి కంప్లీట్గా మనకు కలుపుదానికి ఉపయోగిస్తారు. మనకు ఒకసారి మెషిన్ యూజ్ చేస్తే మనకు దగ్గర దగ్గర 15 డేస్ దాకా మళ్ళీ కలుపునేది రాదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకో రకం మిషన్. ఇది వచ్చేసరికి 200 P machine. ఇది వచ్చేసరికి బెల్ట్ డ్రైవ్తో నడుస్తుంది. ఇవి కూడా సేమ్ మనకు 2.5 నుంచి 2 ఫీట్ వెడల్పులో పనిచేస్తుంది. ఇవి కూడా అంతేనండి. మనకు ఒకసారి మనం మిషన్ యూజ్ చేస్తే 15 డేస్ దాకా రాదు. ఇది వచ్చేసరికి మనకు 4 స్ట్రోక్ ఇంజన్, 4 స్ట్రోక్ ఇంజన్ నడుస్తుంది. ఇది వచ్చేసరికి 2 స్ట్రోక్ ఇంజన్. ఈ 4 స్ట్రోక్ ఇంజన్లోనే మనకు సపరేట్గా ఇంజన్ ఆయిల్ మెయింటైన్ చేయాలా, గేర్ ఆయిల్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మనం ఈ బ్లేడ్లను మనం రిమూవ్ చేసుకోవచ్చు. అంటే 2+1 మనం ఈ బ్లేడ్ రిమూవ్ చేస్తే కనుక మనకు 2 ఫీట్ లోపల వచ్చేస్తుంది. 2 ఫీట్ లోపల ఇక్కడ ఒక ఫీట్, ఇక్కడ ఒక ఫీట్ వస్తుంది.
గంటకు వచ్చేసరికి 1 లీటర్ మైలేజ్ ఇస్తుంది. మనకు కంప్లీట్గా మనకు పత్తి మిరప వాటిలోన కలుపు తీయడానికి ఉపయోగిస్తారు ఈ మిషన్స్ అన్నింటినీ. మనకి ఇందులోన డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మనకు, పెట్రోలు, డీజిల్. ఇవి వచ్చేసరికి పెట్రోల్తో నడిచే మిషన్ అనమాట. ఇది 4 స్ట్రోక్ ఇంజిన్తో వస్తుంది. ఇది కంప్లీట్గా గేర్ డ్రైవ్. ఇందులో ఇది కూడా మనకు 2+1 అంటే 2 to 2.5 డిస్టెన్స్లోనే మనం కలుపు తీయడానికి ఉపయోగిస్తారు ఈ మిషన్. అలాగే 215 మోడల్. ఈ మిషన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనము ఈ క్లచ్ ఏదైతే ఉందో మనం క్లచ్ వదిలిపెడితే మిషన్ అనేది మూవ్ అవుతుంది. ఈ మిషన్ వచ్చేసరికి మనం క్లచ్ను క్లోజ్ చేయాలి, క్లోజ్ చేస్తే మనకు మిషన్ అనేది మూవ్ అవుతుంది. సో ఇది సేమ్ ఇది కూడా మనకు 2 to 2.5 మనకు డిస్టెన్స్లోనే కలుపు తీయడానికి ఉపయోగిస్తారు ఎక్కువ మనకు కాటను అండ్ మిరప వాటిలో. ఇప్పుడు మనం చూస్తున్న మిషన్ వచ్చేసరికి ఇది డీజిల్ పవర్ వీడర్ అండి. మోడల్ నెంబర్ వచ్చేసరికి KKIC 650D. దీని యొక్క స్పెషాలిటీ ఏదంటే గిన, ఫర్ సపోజ్ మనకి ఇక్కడ హ్యాండిల్ చూసారా, ఈ హ్యాండిల్ దగ్గర ఉన్న లివర్ ఏదైతే ఉందో ఈ లివర్ని గట్టిగా పుష్ చేస్తే గిన అదిగో ఆటోమేటిక్గా హ్యాండిల్ అనేది ఫ్రీ అవుతుంది మనకు అట్లా, అదే రైట్. కానీ ఈ మిషన్కి వచ్చేసరికి మనము దగ్గరకు వచ్చిన తర్వాత ఈ లివర్ని లూజ్ చేసుకుంటే అప్పుడు మనకు హ్యాండిల్ అనేది ఫ్రీ అవుతుంది. కానీ దానికి ఆ సిస్టమ్ అలా లేదు. అక్కడ వచ్చేసరికి మన చేతి దగ్గర నుంచి మనము లివర్ పుష్ చేయగానే ఆటోమేటిక్గా హ్యాండిల్ అనేది అప్ అండ్ డౌన్ అనేది అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇది సిస్టమ్ యొక్క ఈ మిషన్తో మనకు బ్యాక్ rotavator వస్తుంది. దీంతో ఏంటంటే మనము కలుపు తీసుకోవచ్చు, ప్లస్ అదేవిధంగా బోదెలు కూడా తీసుకోవచ్చు. బోదెలు అనగా మనము మట్టిని పైకి వేస్తుంది అటుపక్క ఇటుపక్క. అంటే ఈ సిస్టమ్ వచ్చేసరికి మనకి ఎక్కువగా అల్లము, తర్వాత పసుపు, చెరకు, దుంపలు ఆ వాటిలో మనకు మంచిగా యూస్ఫుల్ అవుతుంది ఈ మిషన్ వచ్చేసరికి. వచ్చేసరికి మనకు గంటకు 700 to 800 ml diesel అనేది తాగుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఇది 5 HP diesel weeder, diesel operator weeder అండి. దీనికి ఓన్లీ బ్యాక్ rotavator రాదు. సో ఇది సేమ్ మన పెట్రోల్ వీడర్ మాదిరి అక్కడ చూసిన విషయం ఏదైతే ఉన్నాయో సేమ్ దాని మాదిరి పనిచేస్తుంది. కానీ ఇది డీజిల్తో నడుస్తుంది, అవసరం పెట్రోల్ నడుస్తుంది, ఇది మొత్తం డీజిల్ నడుస్తుంది. డిఫరెన్స్ మొత్తం అదొక, రెండు మిషన్ల డిఫరెన్స్ మొత్తం అదొకటే ఉంటుంది. ఇందులో వచ్చేసరికి మనకు సేమ్ 2.5 to 3 feet దాకా వీడింగ్ చేసుకోవచ్చు పత్తి మిరపాలలో. నెక్స్ట్ మనం చూస్తున్న మిషన్ వచ్చేసరికి 400D 9 HP weeder ఇది. ఇందులో వచ్చేసరికి మనము 3 to 4 feet దాకా మనము వీడింగ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనం చూస్తున్న మిషన్ వచ్చేసరికి 406D. ఇది వచ్చేసరికి మనకి హెవీ మిషన్ కిసాన్ క్రాఫ్ట్లోన 9 HPతో నడుస్తుంది, 9 HP power weeder ఇది. ఇందులో ఎలా అంటే మనకు డిఫరెన్షియల్ గేర్ బాక్స్ అనేది ఒక స్పెషల్ ఫీచర్ ఇందులో ఉంటుంది. అది ఎలాగంటే మనకు ఈ లివర్ సిస్టమ్ ఏదైతే ఉందో మనకు ఈ లెఫ్ట్ క్లచ్ మూవ్ అయ్యగానే ఆటోమేటిక్గా మనకు సారీ రైట్ క్లచ్ మూవ్ అయ్యగానే మిషన్ అనేది ఆటోమేటిక్గా రైట్ సైడ్ తిరుగుతుంది. అలాగే లెఫ్ట్ క్లచ్ మూవ్ అయ్యగానే లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది. ఈ సిస్టమ్ అనేది ఇక్కడ ఉన్న మిషన్లో దేనిలో మిషన్లో ఎక్కడ ఉన్న మిషన్లో దేనికైనా ఆ ఫీచర్లో లేదు. ఈ మిషన్కి స్పెషల్ ఫీచర్ అనమాట ఇది. వచ్చేసరికి ఇది వరి కోత యంత్రం అంటారా సార్. ఇది వచ్చేసరికి ప్యాడీ రీపర్ వరి కోత యంత్రం ఇది. మనం ఈ మిషన్తోన అట్ ఏ టైం 4 వరుసలు వరిని కట్ చేసుకోవచ్చు. ఎలా అంటే కట్ చేసిన వెంటనే మిషన్ ప్యాడీ ఏదైతే ఉందో అది ఇక్కడ కట్ అయిపోయి ఇలా మిషన్ ఇలా రన్ చేసుకుంటే ఒక సైడ్కి పడిపోతుంది.
మనకు గంటకు వచ్చేసరికి దగ్గర దగ్గర 1.5 ఎకరాస్ దాకా మనం కట్ చేసుకోవచ్చు. ఈ మిషన్తో మనము ఒక ప్యాడీ అని కాదు, గోధుమలు, సొప్ప, అదేవిధంగా రాగులు, తర్వాత సోయాబీన్, తర్వాత చిన్న పప్పు శనగ, అలాగే కందులు, కందిపప్పు ఉంటాయి చూసారా, అవి అన్నీ కూడా మనం దీంతో కట్ చేసుకోవచ్చు. మనకు వచ్చేసరికి పెట్రోల్ ఇది కంప్లీట్గా 6.5 HP పెట్రోల్తో నడిచే ఇంజిన్ సంబంధించిన సార్ ఇది. ఇది మనకు వచ్చేసరికి గంటకు 800 నుంచి 1 లీటర్ పెట్రోల్ అనేది కన్జ్యూమ్ చేస్తుంది మిషన్ అయితే. మనకు ఆరాంగా ఒక 2 గంటల్లోన ఈజీగా 1.5 ఎకర్ దాకా కట్ చేసుకోవచ్చు అప్రాక్సిమేట్లీ. అందులోనే మనకు వచ్చేసరికి ఇందులో కూడా మనకు డిఫరెన్షియల్ గేర్ బాక్స్ ఉంటుంది. అనగా మనం వరి కోత మిషన్ కటింగ్ చేస్తూ చేస్తూ చివరి దాకా వెళ్ళిన తర్వాత మళ్ళీ మిషన్ వెనక్కి లాక్కోకుండా అటు నుంచి అటే టర్నింగ్ తీసుకోవడానికి డిఫరెన్షియల్ గేర్ బాక్స్ అనేది ఉపయోగిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న మిషన్ వచ్చేసరికి స్టబుల్ మూవర్ అంటారు. అనగా ఇది వచ్చేసరికి మనకు గడ్డి కోసే యంత్రం అనమాట. అంటే ఓపెన్ ప్లేస్లలో, బీడు భూములలో మనకు అడ్డదిడ్డంగా పెరిగిన గడ్డి ఏదైతే ఉందో ఆ గడ్డిని మనం అట్ ఎ టైం ఒకటేసారిగా కట్ చేసుకుంటా వెళ్ళిపోతుంది మిషన్ ఇది. మనకు ఈ మిషన్తో మనకు దగ్గర దగ్గర మనకు మోకల ఎత్తు వరకు ఉన్న మిషన్ ఆ గడ్డిని కూడా ఒకేసారి కట్ చేసేస్తుంది. సో ఇందులో కూడా మనకు డిఫరెన్షియల్ గేర్ బాక్స్ అనేది ఉంటుంది. సేమ్ సిస్టమ్ మనకి ఇందులో కూడా ఉంది. ఇది వచ్చేసరికి రైస్ మిల్ అంటారండి. ఇది మినీ రైస్ మిల్. వడ్ల మీద ఉన్న పుట్టిని తీసేసుకొని మనకు రైస్ అనేది ఏదైతే ఉందో ఆ రైస్ అనేది మనకు ఇక్కడ అవుట్పుట్ మనకి ఇక్కడ వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి ఇది సింగిల్ ఫేస్ 3 HP మోటార్తో మిషన్ అనేది రన్ అవుతుంది. మనం మిషన్తో పాటు మోటార్ కూడా సప్లై చేస్తాము. మనకు దీని యొక్క పని మనకు గంటకు వచ్చేసరికి 200 నుంచి 300 దాకా మనకి అది అవుట్పుట్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనం ఇక్కడ చూస్తున్న మిషన్ వచ్చేసరికి మేజ్ సెల్లర్ అంటారండి. ఇది ఎలా అంటే గిన మనకు మొక్కజొన్న ఏదైతే ఉందో మొక్కజొన్న కంకి మనం ఇందులో వేస్తే గిన ఆ పొట్టు మొత్తం తీసేసుకొని కింది ద్వారా మనకు పడిపోతుంది మిషన్, ఆ కంకి అనేది. ఇది కంప్లీట్గా మనకు సింగిల్ ఫేస్ 3 HP మోటార్తో వస్తుంది మిషన్ ఇది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి మనకు అప్రాక్సిమేట్లీ 16,000 దాకా ఉంటుంది. ఇంకోటిసారి ఇది వచ్చేసరికి మనకు ల్యాండ్ మూవర్స్ అంటారండి. మన ప్లే గ్రౌండ్లలోన, ఓపెన్ ప్లేస్లోన మా గడ్డిని, పెరిగిన గడ్డిని లెవెల్గా కట్ చేయడానికి ఉపయోగిస్తారు ల్యాండ్ మూవర్స్. ఇందులో మనకు పెట్రోల్తో నడిచేవి ఉన్నాయి, ఎలక్ట్రికల్తో నడిచేవి ఉన్నాయి, అలాగే మాన్యువల్ నడిచేవి ఉన్నాయి. మొత్తం 3 టైప్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇది వచ్చేసరికి మనకు మాన్యువల్ పుష్ అన్నట్టు, మనం మాన్యువల్తో పుష్ చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా ఈ బ్లేడ్ల ద్వారా రొటేషన్ అయిపోయి గడ్డి అనేది కట్ అయిపోతుంది. అలాగే వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఎలక్ట్రికల్ టైప్ సింగిల్ ఫేస్ నడిచేది ల్యాండ్ మూవర్. అలాగే మనకి ఇక్కడ చూసేసరికి ఇది వచ్చేసరికి petrol land mover, self propel ఉంటుంది. సెల్ఫ్ ప్రొపెల్ అంటే కినా మనకు మిషన్ మనం నెట్టాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా మనము జస్ట్ మనం మిషన్ని బ్యాలెన్స్ చేసుకుని పోతే ఆటోమేటిక్గా అదే అనేది మూవ్ అవుతూ ఉంటుంది. అలాగే మనకు ఇందులోనే స్టెప్స్ ఉంటాయి. ఈ ల్యాండ్ మూవర్లో మనకి స్టెప్స్ ఉంటాయి, 1 2 3 4 5 6 అని. సో ఈ స్టెప్ని బట్టి మనకు ఇలా పెరుగుతూ ఉంటాయి.
ఇలా మన హైట్ అనేది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇలా ఈ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మనం గడ్డి అనేది కట్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు మనం చూసిన మిషన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా అందరూ ఈజీగా చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు, ఈజీగా ఉంటుంది. అలాగే ఈ మిషన్స్ ఏవైతే ఉన్నాయో వీటికి కూడా మనకు సబ్సిడీ అనేది గవర్నమెంట్ ప్రభుత్వం వాళ్ళు ఇస్తున్నారు. మనకు రైతు కింద కూడా సబ్సిడీ అనేది మనకు రైతులకు దొరుకుతుంది. ఒకవేళ సబ్సిడీ లేకపోయినా కానీ రిటైల్లోనే మనకు తక్కువ రేట్లోనే కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులోనే మిషన్స్ కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. మనకు అప్రాక్సిమేట్లీ మనకు 30,000 నుంచి రేంజ్కి స్టార్టింగ్ ఉన్నాయి అన్నట్టు. సో ఒక ఇద్దరు ముగ్గురు రైతులు కంబైండ్ అయిపోయి కూడా మిషన్ పర్చేజ్ చేసుకోవచ్చు వీటికి. అలాగే మనం మిషన్ మన పని పొలంలో మన పని అయిన తర్వాత కూడా మన పక్క వాళ్ళకు కూడా మనకు రెంట్లకు ఇవ్వడం కూడా జరుగుతుంది మన చుట్టుపక్కల ఉన్న రైతు మన ఊర్లలో కూడా. అలాగే వచ్చేసరికి మనకు గంటకు మనకు ఏ మిషన్ చూసుకున్నా కానీ మనకు గంటకు వచ్చేసరికి పెట్రోల్ అనేది 1 లీటర్ కంటే ఎక్కువ అయితే కన్జ్యూమర్స్ కావట్లేదు. సో 1 లీటర్ మనకు మినిమం అనేది కంపల్సరీ ఇస్తుంది మనకు పెట్రోల్. డీజిల్ కూడా అంతే ఉంది. డీజిల్ కూడా మనకు 1 to 1.2 litres ఇస్తుంది మైలేజ్. సో ఇవి మన చిన్న సన్నకారు రైతులకు అందుబాటు ధరలోకి తీసుకురావడం జరిగిందండి. మనకు ఇవి మిషన్స్ ఏవైతే రేట్ ఎక్కువ ఉన్నాయో వాటికి సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. ఫర్ సపోజ్ రీపర్ అనేది ఏదైతే ఉందో ఆ రీపర్ సరికి మనకు 1,70,000 ఉంటుందండి. మనకు రాయితీ పోగా అప్రాక్సిమేట్లీ 1 లక్ష రూపాయల దాకా వస్తుంది. అలాగే పెట్రోల్ వీడర్స్ ఉన్నాయి, పెట్రోల్ డీజిల్ వీడర్స్ ఉన్నాయి. వీటన్నిటి కూడా సబ్సిడీ అనేది ఉందండి.